ధిక్కారముక్కు గుండెగల్ల ప్రజాయోధుడు, అభయమిస్తు గుండె తట్టిన అందరి నాయకుడు. ధిక్కారముక్కు గుండెగల్ల ప్రజాయోధుడు, అభయమిస్తు గుండె తట్టిన అందరి నాయకుడు. పేదల బలమై భరత భూమి బంధమై, పీడిత దళమై పిడికిలెత్తెనొగలమై, నిత్యం నీడల కాసిన పేదల నేస్తం, ప్రగతిని పరుచగ ఎత్తి చూపెను హస్తం. అరరర కాంగ్రెసు జెండతో కవాతును చేద్దాం, రాహుల్ గాంధీతో కలిసి అడుగులు వేద్దాం.
కాంగ్రెస్ జెండతో కవాతును చేద్దాం, రాహుల్ గాంధీతో కలిసి అడుగులు వేద్దాం.
ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం వచ్చి 12 సంవత్సరాలుగా వస్తుంది, ముందుగా నరేంద్ర మోడీ గారు ప్రజల వద్దకు వచ్చి చౌకీదారుగా ఉంటాను, మీ అందరికీ ఒక పెద్ద గోర్ఖా మాదిరో లేకుంటే పెద్ద కాపలాదారు మాదిరో పరిపాలిస్తానని చెప్పేసి ఈరోజు చౌకీదారే చోరు కావడం జరిగింది. దొంగ ఓట్లతో, దొంగ రాజకీయంతో ఈవీఎంలు ట్యాంపరింగ్ కానివ్వండి, అదేవిధంగా మేనేజ్ చేసే విధానాలు కానివ్వండి, ఇప్పుడు భారత రాజ్యాంగం కూడా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలతో మారుస్తూ ఉంటున్నారు. ఎంతవరకు సమంజసం? ఇందులో భాగంగానే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా పర్యటన చేస్తూ, అదేవిధంగా ఏ రాష్ట్రంలో ఎన్ని ఓట్లు లేవు, ఆ ఓటర్స్ ఎవరైతే తీసేసిన వాళ్ళతో కూర్చొని ఆయన చిట్టపట్టాలు కూడా మాట్లాడడం జరుగుతోంది. అయినా కూడా నరేంద్ర మోడీకి ఇంత మాత్రం జ్ఞానం కూడా లేదు. ఒకే ఇంట్లో 50 ఓట్లు, 100 ఓట్లు ఎన్ని ఆ రకంగా చూసుకుంటా అంటే, అదేవిధంగా ఈరోజు బీహార్లో రాహుల్ గాంధీ గారు, ఈ రోజు మా నాయకులు గారు మొత్తం యావత్ భారతదేశం కూడా దొంగ ఓట్లు ఎన్ని ఉన్నాయో వాళ్ళందరినీ కూడా కలవడం జరుగుతుంది. ఈ భారతదేశాన్ని కాపాడాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీ తప్ప మిగతా ఏ పార్టీలు ఉండవు. ఈ రోజు ఎన్డీఏ కూటమిలో భాగంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ఎన్డీఏ పార్టీలు కూడా మొత్తం. ఇంకొకటి, రేపటి రోజు ఉపరాష్ట్రపతి దానికోసం జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం, అయ్యా నువ్వు ఎన్డీఏకి నువ్వు మద్దతు లేకోకుండా ఇండివిజువల్ గా ఉండు, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అభ్యర్థికి గెలిపించు, అప్పుడే తెలుస్తుంది ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది. ఈ దేశంలో నరేంద్ర మోడీ పోవాలంటే కేవలం రీజనల్ పార్టీలు అన్ని కలిసి వస్తే తప్ప ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని మనం కాపాడుకోలేము తెలుసుకుంటూ రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు యావత్ భారతదేశం మొత్తం ఓట్ చోర్ గద్దీ చోర్ అన్నది నినాదంతో ఈరోజు యావత్ భారతదేశం అంతా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు క్యాండిల్ ర్యాలీతో నిరసన చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై రాహుల్.